హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం బిగ్ బాస్ సీజన్ తొమ్మిది సెకండ్ వీక్ నామినేషన్ రివ్యూకి. ఇవాళ మనకు చాలా ఇష్టమైన రోజు నామినేషన్ డే. బిగ్ బాస్ అంటేనే కాదండి, నామినేషన్ అంటేనే అసలైన థ్రిల్. ఈ వారం నామినేషన్స్లో టాప్ ప్లేస్ దక్కించుకున్నాడు హరీష్, హైయెస్ట్ నామినేషన్స్ పొంది. ఇప్పుడు ఆయన పరిస్థితి హీట్లో ఉంది. తర్వాత భరణి, మనీష్, డిమన్ పవన్, ఫ్లోరా, ప్రియ వీళ్లంతా నామినేషన్ జోన్లో ఉన్నారు. ఇంకా ఎపిసోడ్ టెలికాస్ట్ అవ్వలేదు కాబట్టి మీకు ఇది ఓ ఎర్లీ అప్డేట్. ఇప్పుడు మనం చూద్దాం అనఫిషియల్ పోల్స్లో పరిస్థితి ఎలా ఉంది. భరణి నలభై ఐదు శాతం ఓటింగ్ తో టాప్లో ఉన్నాడు. ఫ్లోరా పద్నాలుగు శాతంతో సెకండ్ ప్లేస్, డిమన్ పవన్ పన్నెండు శాతం, ప్రియా, హరీష్, మనీష్ తక్కువ ఓట్స్తో డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ ట్రెండ్ చూస్తే వీకెండ్ ఎలిమినేషన్ వీళ్ల మధ్యే జరిగే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు మీ అభిప్రాయం చెప్పండి. ఈ వారంలో మీకు ఎలిమినేట్ కావాలనిపిస్తున్నది ఎవరు? ఎవరు ఇంకా కంటిన్యూ అయితే షోకి బాగా హెల్ప్ అవుతారు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ కోసం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివే అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ రివ్యూలో కలుద్దాం.